హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే నేను వచ్చేసి ఉల్లి పకోడీలు అయితే చేస్తాను. ఉల్లి పకోడీలు అయితే చాలా బాగుంటాయి. అందులో వచ్చేసి మా ఊర్లోనే ఈరోజు పొద్దున్నుంచి అయితే వాన అయితే పడుతూనే ఉన్నది. ఒకవేళ పని పోదామంటే కూడా ఆగదు. ఇప్పుడైతే కొద్దిగా నిలబడేదనమాట. అందుకనే ఈ చల్లటి వాతావరణంలోన వేడివేడిగా పకోడీలు చేసుకుందామని నానైతే శనగపిండి తెచ్చుకున్నాను. అందులో వచ్చేసి ఈ ఉల్లి పకోడీలు మా ఇంట్లోనే ఎప్పుడైనా కానీ చేసుకుంటాను నేనైతే. ఈరోజు ఇంకా మా ఆయన నా అడుక్కోక ముందరే నానే మా ఆయనకి చెప్పి శనగపిండి అయితే తెప్పించుకున్నానే. ఉల్లి పకోడీలు మాత్రం సూపర్గా ఉంటాయి. ఈ ఉల్లి పకోడీలు వచ్చేసి ఎట్లా చేస్తానో, ఏమేమి వేసి చేస్తానో ఈ వీడియోలోనైతే ఉంటుంది. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో చూసే ముందర చిన్న లైక్ అయితే కొట్టండి. మగ్గుండదు మా చెట్టుకి, పువ్వు పగలలేదు ఇంకా. ఎంత బాగుండదు చూడండి. మగ్గు ఇంతలా ఉండదు, పువ్వు కూడా ఇంతలా ఉండదు. పగిలిన పువ్వు కూడా చూపిస్తాను. అది చూడండి ఎంతలా ఉండదు, బాగున్నాయి. కానీ ఇప్పుడు కొంచెం తక్కువ అయితే పగిలేవే, లేకుంటే చెట్టు నిండా మగ్గులే ఉంటుండే. ఈ మగ్గునేమో పెట్టుకోవాలనిపిస్తుంది, అందుకనే పెట్టుకుంటాను. ఎట్లున్నది, బాగుండదే?
బాగుండదు.
ఇప్పుడైతే పొయ్యి కాటి పోయి వంట అయితే చేద్దాం. ఇప్పుడు మనకైతే ఉల్లి పకోడీలోకి ఏమేం కావాలో ఇప్పుడైతే చూద్దాము. ఒక పది రెమ్మలు కరివేపాకు ఇట్లా చిన్నగా కట్ చేసుకోవాలా. కొద్దిగా కొత్తిమీర ఇట్లా చిన్నగా అయితే కట్ చేసుకోవాలా. ఆకాకు ఒక పది పచ్చిమిరపకాయలు కట్ చేసుకోవాలా. రెండు చెంచాలు ఉప్పు, రెండు చెంచాలు కారం, రెండు చెంచాలు వాము, రెండు చెంచాలు ధనియాల పొడి, ఒక కప్పు నిండా బియ్యం పిండి. బియ్యం పిండి అయితే నేను మిక్సీ పట్టుకున్నాను. ఒక ఐదు ఉల్లిగడ్డలు, ఉల్లిగడ్డలు అయితే పొడుగు కట్ చేసుకోవాలా. ఇప్పుడు మనం ఫస్ట్ అయితే ఉల్లిగడ్డలు కట్ చేసుకుందాం. ఇప్పుడు ఉల్లిగడ్డలు అయితే కట్ చేసుకుందాం. పొడుగు అయితే కట్ చేసుకోవాలా. ఉల్లిగడ్డలు అయితే పొడుగు అయితే కట్ చేసుకున్నాం కదా, అందులో వచ్చి ఇట్లా చిన్న చిన్న కూడా కట్ చేసుకోవాలా. ఒకసారి ఇట్లా కలుపుకుంటే అన్ని విడివిడిగా అయితే అవుతాయి. ఇప్పుడైతే ఉల్లిగడ్డలు వేసుకొని మొత్తం కారం, ఉప్పు, కొత్తిమీర, కరివేపాకు అన్నీ అయితే వేసుకుందాము. ఫస్ట్ అయితే ఉల్లిగడ్డలు వేస్తా. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, కారము, ఉప్పు, వాము వేసుకుందాం, ధనియాల పొడి. ఇప్పుడు కారం అన్నీ వేసుకున్నాం కదా, ఒకసారి అంతా కలుపుకుందాం. కారం, ఉప్పు, వాము అంతా కలిసేటట్లు బాగా అయితే కలుపుకుందాము. ఇప్పుడు ఈ ఉల్లిగడ్డలోకి శనగపిండి, బియ్యం పిండి అయితే కలుపుకుందాము. ఫస్ట్ అయితే శనగపిండి వేస్తాను. నానైతే ఒక అర్ధ కేజీ శనగపిండి అయితే తెచ్చుకున్నానే. ఇప్పుడు దీంట్లోకి బియ్యం పిండి అయితే వేసుకుందాం ఒక కప్పు నిండా. సగం చెంచా వంట పొడి అయితే వేస్తాను. ఇప్పుడు మొత్తం కలిసేలాగా అయితే కలుపుకుందాం. బాగా కలుపుకున్న తర్వాత కొన్ని కొన్ని నీళ్ళు అయితే పోసుకుందాం. బాగా అయితే కలుపుకుందాము. కొద్దిగా కలుపుకున్న తర్వాత కొన్ని కొన్ని నీళ్ళు పోసుకొని అయితే కలుపుకుందాము. ఇప్పుడు నీళ్ళు పోసుకుందాం. చూసుకొని చూసుకొని అయితే పోసుకోవాలా, మరి పిండి జోరుగా అయితే కూడా రావు అనమాట. పిండిని అయితే బాగా కలిపి పెట్టుకున్నాం కదా, ఒక పది నిమిషాలు అయితే నానబెట్టుకుందాం. అంత లోపల పొయ్యి అంటించి నూనె అయితే కాగబెట్టుకుందాం. నూనె కాగే లోపల పిండి బాగా నానుతుంది. కడాయి పెట్టుకొని నూనె అయితే పోసుకుందాము. నూనె బాగా కాగేంత వరకు మంట అయితే ఎక్కువ పెట్టుకుందాం. అట్లయితే వానకి నానేవే యాడ అంటిస్తాను అస్సలు అంటే అంటుకోవు. అట్లా చేసి ఇట్లా చేసి పొయ్యి అయితే అంటించానే. మనకి నూనె కూడా కాగేదే, పిండి కూడా బాగా నానేది. ఇప్పుడైతే వేసుకుందాము. కొద్ది కొద్ది తీసుకుని అయితే వేసుకోవాలా. చిన్న చిన్న ఇడుసుకోవాలన్నమాట ఇట్లా. పకోడీలు మాత్రం బాగా వచ్చేవే. మనం వీటిని అయితే బాగా ఎర్రగా అయితే కాల్చుకోవాలా. వేసుకునేటప్పుడు విడివిడిగా అయితే వేసుకోవాలి. పకోడీలు అయితే తిప్పేసి తిప్పేసి అయితే కాలుసుకోవాలా. ఎర్రగా కదా. ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ప్లేట్లోకైనా కరకరలాడుతాయి ఈ పకోడీలు. పిండి వచ్చేసి మనకి ఇట్లా గట్టిగా ఉంటే వేసుకునే బాగా వస్తుంది. నిదానమైన సింది లేదు, కొద్ది కొద్దిగా ఎడుసుకోవాలా.
మనకైతే వేడివేడిగా ఉల్లి పకోడీలు అయితే రెడీ అయ్యాయి. చూస్తున్నారుగా ఎంత బాగా వచ్చావును. ఉల్లి పకోడీలు మాత్రం కరకరలు ఆడతాయి, సూపర్ ఉన్నాయి. మనం చేసుకునేటప్పుడు అంటే ఒక్కొక్క లావు పడతాయి కదా, అట్లా లావు పడినప్పుడు జాలిగంటతో ఇట్లా కొద్దిగా దాన్ని విసిరామనుకుంటే చాలు, అంటే పగిలిపోతాయి అనమాట. పగిలిపోయి విడివిడిగా అవుతాయి, ఇంక కరకరలు ఆడతాయి. ఇంక ఎంత బాగా వచ్చేవి చూడండి, ఇక సూపర్గా వచ్చేవా. అందులో వచ్చేసి మా ఊర్లోనైతే కొంచెం ఎండ కొడుతుంది, కొంచెం మాడ ముచ్చుకునేదే చల్లటి గాలి అయితే వస్తుంది. ఈ చల్లటి గాలిలోన వేడివేడిగా పకోడీలు మాత్రం బాగున్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, బాగుంటాయి. అందులో వచ్చేసి ఇట్లా చల్లటి వర్షం పడినప్పుడు మాత్రం ఖచ్చితంగా చేసుకుందండి, అప్పుడు ఇంకా తినాలనిపిస్తుంది వేడివేడి పకోడీలు మాత్రం. నానైతే ఎప్పుడైనా కానీ శనగపిండి తెచ్చుకున్నప్పుడల్లా మా ఇంట్లో మా పిల్లల కోసం మా కోసం కానీ ఎప్పుడైనా రెడీ చేసి పెట్టింటాను. ఆల్రెడీ ముందంగా తెచ్చి పెట్టుకుంటాను. చేసుకుంటానంటే చాలు, ఇంకా ముందే తెచ్చి పెట్టింటాడు మా ఆయన. మీరందరూ అడుగుతున్నారు కదా అన్న చేతికి ఏమయ్యేది అన్న చేతికి ఏమయ్యేదని. అన్న చేతికి ఏమయ్యేదంటే మా ఊర్లో దసరా పండుగ చాలా పెద్ద పండుగ అనమాట. దసరా పండుగ రోజు అంటే తేరు మోని వేయండి అనమాట. తేరు మోని వేయంటే మా ఊరోళ్ళు ఒకటే కాదు, నాలుగు ఊర్ల వాళ్ళు అయితే మోస్తారు. అన్న వచ్చేసి మా ఊరు చంప అయితే మోసుకున్నాడే, ఇంక వేరే ఊరోళ్ళు ఇంకో పక్క అయితే మోసుకున్నారనమాట. అట్లా మోసుకున్నప్పుడు అంటే దొబ్బులాడే దాంట్లోన కింద పడాడే. కింద పడినప్పుడు అందులో వచ్చేసి ఒక్కడే కూడా పడలేడు, ఒకరి మీద ఒకరు పడారు అనమాట. ఒకరి మీద ఒకరు పడినప్పుడు చెయ్యి అనేది ఇట్లా ఫోటు ఇచ్చాడు కిందికి, బాగా బలంగా పన్నట్ట ఇట్లా కిందకి పడతాను కదా అన్నట్ల చెయ్యి ఫోటు వేసాడు. అట్లా చెయ్యి ఫోటు వేసినప్పుడు ఈ బొటికి నీళ్ళు అనేది బెసికేదే. ఇడైతే జాయింట్లు ఉంటాయి కదా, ఇట్లా కాడైతే బెసికేదనమాట.
ఇంకా ఇది
ఇక్కడ కనపడొస్తుంది కదా, ఈడు బెసికింటే వీటి వరకు కట్ట అయితే కట్టారా. అస్సలు ఇంకా ఏమేం పనే చేయడు. నిన్ను కూడా వీడియోలో చూపిస్తుంది కదా, ఇట్లా పుణుకురలతో ఎక్కువ ఉండదంటే లేదు నా చెయ్యి నస్తుంది దానికని నన్ను ఏ పని చేయను అంటే సర్లే అని ఇంకా మా ఆయన అయితే యా వదలలేదనమాట పుణుకురని అయితే. ఇంతవరకే అది పదహైదు రోజులు అయితే అవుతుంది, పండుగ రోజు పడింది. ఇంతవరకు ఏ పనికైతే పంపించలేదు, ఏ పని కూడా చేయలేదు. ఎందుకంటే బాగా అయిన తర్వాత మరి చేసుకోవచ్చు, కానీ బెసికిన చేయి మీద మరి పని చేస్తే అది ఇంగింత నొప్పి అవుతుంది. దానికని ఇంతవరకు ఏ పని అయితే చేయించలేము. ఇంకోటి వచ్చేసి ఈ కట్ట కట్టించుకున్న తర్వాత మరి వారంకైతే రమ్మనిండ్రంట. వారంకి రమ్మనింటే ఈ రోజు అయితే పోతాడు. ఈరోజు పోతే మరి ఈ కట్టు ఉప్పి మరి కడతాడో ఏమో మా ఆయన అయితే అడగదాం.
మరి కడతారు.
మరి మరి కడతారా?
అంటే నేను పోయింది ఇప్పటికీ ఇది మూడోసారి గురువారం గురువారము. ఈరోజు వచ్చేసి వారమా ఎనిమిది రోజులు అంటే సెకండ్ ఇది. ఇంతకుముందు ఫస్ట్ ఇది ఒకటి అయిపోయి ఇది మూడోది అనమాట. ఇంక ఇట్లా ఇంకోసారి కడతారో రెండు సార్లు కడతారో తెలియదు. నాకైతే ఈ ఏలు డాక్టర్ చూపించుకుంటే మన గుళికలు మింగి చూపించుకుంటే కానీ కొంచెం అయితే తక్కువ కాలేదు. డాక్టర్ అడిగితే లేదు కొంచెం ఇట్లా అంటే మా సైడు ఎక్కువ ఇట్లా నాటుకట్లు అయితే కట్టించుకుంటాము. ఇంకోటి నేను కట్టు కట్టు కట్టించుకునే ఊరు వచ్చేసి మా విజయ్ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరే అది. వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరు, వాళ్ళ మేనమామలు కానీ ఉంటారు, వాళ్ళ వీళ్ళ పెద్దమ్మ వీళ్ళందరూ బంధువులు అయితే ఉన్నారు ఆ ఊర్లో అనమాట. ఆ ఊరు వచ్చేసి మాకు ఒక ఇరవై కిలోమీటర్లు అయితే పైన అయితే ఈరోజు ఆ ఊరికైతే పోతున్నాను అనమాట.
వస్తుంది.
మా విజయ్ గారిని తీసుకో మా విజయ్ గారిని తీసుకొని పోతుంటే ఇంకా మా చిన్న చిన్న అబ్బాయి
అంది పోతుండి ఇంక చిన్న అందులో వచ్చి ఇంకా పిల్లలు ఇంటికాడే ఉన్నారు. ఈరోజు మరి మా ఊర్లో వాన అయితే ఇంక పొద్దుటి నుంచి పడుతూనే ఉండదు. ఇప్పుడు ఒక గంట రెండు గంటల సేపు అయ్యా నిలబడేది వరిపిచ్చేదనమాట. ఈ డ్యాంలో పోవాలంటే నాకు అస్సలు పనే బాబుద్ది కాదు. మా ఆయన
పొద్దున పొద్దునే పోతుంటే ఇంక వాన పడేదానికి ఇంకా పోలేదనమాట. ఇంక ఇప్పుడైతే ఇంక వాన అయితే తక్కువేదా, ఇంక ఇప్పుడైతే పోదామని రెడీ అయ్యామే. మా విజయ్ ఉండి వానలోన పకోడీలు అని చేస్తానంటే ఇంకా సర్లే అని ఎవరికైతే ఇంక ఉల్లి పకోడీలు అయితే చేస్తాం అనమాట. ఇప్పుడు పోతే ఒక గంట తక్కలైతే వస్తాం. పొద్దున కూడా వాన కదా తక్కువ అంటే ఎక్కువ వాన పని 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 ఎక్కువైతే ఉంటారు. నాటుకట్టు నాటు వైద్యం బాగా చేస్తారు అనమాట. మా విజయ్ చిన్నప్పటి నుంచి ఆ ఊర్లోనే పెరిగిండేది ఎక్కువ. ఎన్ని రోజులు ఉంటుంది ఇక్కడ?
నాకు పదేళ్ళ వయసు వచ్చేంత వరకు ఆడే ఉంటుంది, సగం రోజులు ఆడే ఉంటే. కానీ ఇప్పుడైతే మాత్రం నా పెళ్ళైన తర్వాత అస్సలు మా అమ్మ వాళ్ళ ఊరికైతే అస్సలు వాలేదు. ఎందుకంటే ఎంతైనా తక్కువే, పెళ్ళైన తర్వాత పోవాలంటే తక్కువే. కానీ ఏదో ఫంక్షన్లకి అయితే పోతాము. మొన్న మా మేనమామ కొడుకు పెళ్ళి అయితే అయ్యేదనమాట. కానీ ఆ రోజు ఏమైందంటే మా తమ్ముని పెళ్ళి మా మేనమామ కొడుకు పెళ్ళి ఒకటే రోజు పడిన దానికి ఎక్కడ ఫానీకి అయితే పడలేదనమాట. ఇప్పుడు కూడా చాలా రోజులే కదా నాను పోదామని నాకే అంటే మా ఆయన నా కొద్ది ముందు మా ఆయనే నువ్వు అప్పుడు పోయింటావు కదా, పెళ్ళి కాకముందు పోయింటావు, పెళ్ళి అయిన తర్వాత అస్సలు పోయలేవు కదా, పోదాం రా పోదాం రా అంటాడు. కానీ నాకు ఇప్పుడు పోవాలంటే కూడా పాబుద్ది కాదు. ఎందుకంటే ఇంక ఇంట్లో పని విడిచిపెట్టి పిల్లలు విడిచిపెట్టి పాబుద్ది కాదు. అందుకనే ఇంక నువ్వు ఒకటే పోయిరా అంటే మా ఆయన ఒక్కడే పోయి కాసి కట్ట అయితే కట్టించుకొచ్చుకుంటాడు. అన్
ఇది ఎనిమిది రోజులకు ఒకసారి అయితే ఉచితారు ఈ కట్టు. ఏం కన్నా ఇది ఎనిమిది రోజులకి ఒకసారి అయితే ఉచితారు కట్టు. ఇది ఈ రోజు గురువారం కదా, మరి వచ్చే గురువారం వరకు అయితే ఇదే ఉంటుంది అనమాట. ఇది ఇచ్చి వేరే అయితే కడతారు.
ఏం చేస్తుండవు?
మా సరి జ్యోతమ్మలు ఎంపుగడ్డ పట్టుకొచ్చారా. ఇప్పుడే వీళ్ళ దగ్గర పెద్ద వాన అయితే కొట్టిపోయేదే. ఎంపుగడ్డని చూద్దాం కొద్దిగా చూసుకాసి మేతన్ని వేద్దామని ఇట్లా తోటలోకి వచ్చాను. పట్టుకొప్పాం నా అన్నట్లా ఉల్లి చల్లిసుకునేదే బయటకు వచ్చిందని పిల్లలు.
వరగడ్డే
అవు వరగడ్డే ఇది తన సైడ్కి గుంట కట్టారు. ఇది కాదు ఇది.
పొద్దున పాలు పిండాలని అడిగితే
ఏమో ఎక్కడది ఒక పక్క తిరుగు. అవు మర్చిపోయినా, కట్ట కట్టుకొచ్చుకుంటివే
అవు
కట్టుకొచ్చుకుంటివే.
అవు చాలా నొప్పి చెయ్యి.
ఏమా ఏమా సన్న నొప్పి అయినా ఆ చెత్త నొప్పి ఉన్నట్లనే ఇప్పుడు ఏమన్నా తగ్గేది?
అవు ఆ చేతి కంటే ఎక్కువ నొప్పి చెయ్యి.
ఈ చెత్త ఎక్కువ
ఇంకా పిండి పిండి పడేసాడు చెయ్యి కన్నీ
ఈసారి కొంచెం తక్కువలే. ఆసారి మా సై కాట కట్టిండ్రు, ఇటుగా ఇటుగా వస్తుంది, ఇటు వరకు కట్టిండ్రు.
బిర్ర కట్టారే
ఏం వాసేదినే చెయ్యడి
సారీ.
వాసినట్టే నచ్చదే ఫుల్.
అప్పుడు ఏళ్ళు అల్లాడుతుండే, ఏళ్ళు అప్పుడు అల్లాడుతుండే కదా,
అవలే ఇది ఇంత గ్యాప్ ఇచ్చిండ్రి. అయినా అప్పుడు ఇంతోటి లేకుండే, ఇప్పుడు కొంచెం సైడ్లు ఏళ్ళు లావున్నాయి.
అది దెబ్బ చెక్క చీల్చి ఏళ్ళుగా బట్టనేలుగా అస్సలు అల్లాడదే బట్టనేలు, చాలా నొప్పి.
అవులే ఇటు మరి ఈడే బెసికింది ఇంత నెలలు ఇటు వరకు కట్టింటాడు. ఏ అరిసే అరిసే ఏమి ఇంత లావదేడా అదేనా కట్టి
అది బొంగ బర్రెలు వేసాడు,
బొంగు బర్లేసాను బాగా తోమింటాడు అడితే.
ఫుల్ దోమకాసి వచ్చాడు అనమాట.
మరి రెండు మాటలు రమ్మనే.
ఎన్ని మాటలు రమ్మన్నా నీకు మరీ రేపు వచ్చే గురువారం రమ్మని.
రేపు వచ్చే గురువారం అంటే బేస్తారం. ఇంకా ఎన్ని వారాలు?
ఎన్ని వారాలు తెలియదు. ఒక రమ్ ఎట్లా మర్ర రావాలి తాత అంటే మర్రా అని.
ఒక రేపు వారం ఒకటి అని చెప్పాడే. ఎట్లా బాగా అయ్యేంత వరకు తిరిగి మరి
ఏళ్ళుగా ఈ బట్టకాయలు అస్సలు కదలాడదు అసలు.
మరి అంత దెబ్బ పడుకుంటునేమి అంతోటి పడకాసి నువ్వు చెయ్యి పని చేయనట్ట వేస్తా దాని ఒకటి వేస్తే
ఈ ఈ దూడికే ఈ దూడికే మేత వన్ ఫుల్ వన్ మేము అక్కడ పడలేదే మా పోయిన కల్లా
ఏ బాగుపడే మా సరే ఐదున్నర ఏంటదే వాన పడినప్పుడు అప్పుడు పడేదే. ఎంపుకొట్టును పట్టుకొచ్చినాకే వాన వచ్చింది.
దూడా అమెరికా ఇంకా పొద్దున్న పాలు పిండాలని అంటే
చిన్న దూడ ఏమో మన్న కదా రానినట్లు ఈ సరుగును రానిటట్టుండినా ఎలా ఇరవై ఈ వారం మళ్ళా పాలు పిండును. ఎందుకంటే ఈ వారం మళ్ళా బాగా దానికి సాకిరం చేస్తాను. అంటే పొద్దున్న లేచేది, పెండెత్తేసేది, కొసు నూకేది, దానికి నీళ్ళు పెట్టేది, దాని పెట్టేది, ఇవల్ల చేస్తాను ఒక వారం వరకు. అట్లా చేస్తే మన సంగ వద్దుకైతే రాణిస్తుందంట అది. జ్యోతమ్మలు కానీ ఫస్ట్ ఎంపుకొడి తెచ్చినప్పుడు వాళ్ళు అట్టేనట్టు చేసింది. వారం వరకు పాలే పిండలేదంట, దగ్గరకు కూడా రాణిస్తుండేదంట. వాళ్ళు వారం తర్వాత ఇంక అట్టే దగ్గరికి పోయి ఇంకా పెండెత్తేసేది, కొసు ఎత్తేసేది, ఇంక వల్ల చేసిన దానికి అప్పుడు ఏమంటుండేదంట.
తింటే మేత
తింటది.
నన్ను వాతే ఏమన్నట్టుదేమో ఇది.
ఏ ఏమందు ఏమంటే పాలు పిండేటాడు మగలను రానిది.
ఆ తాలప మరి
ఇది నా అంటే మరే కోసలు తినలేవు నాన్న.
ఈ ఎంపగొడ్డు మా ఈ ఎంపగొడ్డు పట్టుకొచ్చేది మా విజయ్కి ఇష్టం లేదు. ఏంటంటే ఈ ఎంపగొడ్డుకి పాలు పిండేది మా విజయ్ అనమాట. పాలు పిండేకి రాదు, అదేమో తంతదేమో అని భయపడుతున్నది. వాళ్ళకైతే మా జ్యోతి వాళ్ళకైతే ఇప్పుడు మ్యాథ్ తక్కువ అనమాట. అందుకని మా దగ్గరికి అయితే పట్టుకొచ్చాము. మనం పట్టుకొచ్చి మనకు మూడు రోజులు మరి తీసుకోమని మరి పట్టుకొని వచ్చాము. ఇప్పుడు మా మా విజయ్ అదే ఆలోచిస్తుంటుంది, ఈ రాళ్ళు రాత్రిగా నిద్ర పోతుంది లేదు.
మరి ముందే చెప్పాను నీకు, పట్టకురా ఎంపకొడ్డు అయితే పట్టకురా. పట్టుకొచ్చిన తర్వాత నానైతే పాలు పిండును, ఎందుకంటే అది నాకు పిండేకి రాదు. అది కొత్త మనుషులను చూస్తే వద్దుగుని రానిదంట. దానికనే వద్దు అంటే లేదులే జ్యోతమ్మ వచ్చి ఓనాడు వచ్చి చూపించిపోతుంది దానికి అనేవే. కానీ అది దాన్ని చూడగానే నాకైతే భయం అవుతుంది, మెరగును బాబుద్ది కాదు. చూస్తాను ఓ రెండు నాళ్ళు చూస్తాను, అట్టే ట్రై చేయిస్తాను. రాకపోయి అనుకో, వద్దుకు రానిలేదనుకో జ్యోతమ్మ పంపిస్తాను ఇంకా.
నేర్ నేర్పాను
అబ్బా ఈ మాసరు వానికి కనీసం సరి తీసుకునే మాట్లాడి నిగ్గం శరీరం రాదు.
నాన్న అట్లుండవు.
మరి కొళాయిలు వారమాయ అస్సలు నీళ్ళే వచ్చలేవు. యాది వాందేవుడు బాగా వచ్చేదని ఒక రెండు డ్రమ్ములు నీళ్ళు పడతాయి. మరి వా నీళ్ళు పట్టుకోకుండా నీళ్ళే లేవు. దానికనే నాంతే నాంతలని రెండు డ్రమ్ములు నీళ్ళు పట్టాను.
మరి పోయి పండుకోపోక పొద్దున్న లేచి పాలు పిండాలి కదా,
నువ్వు అంటే ఎప్పుడు పండుకుంటే పాలు విన్నాక లేపుతావు ఎట్ట పొద్దున్న?
మరి ఇంక పొద్దున్న పిండాల్సిందే. ఇంకా
ఏమో చూస్తానులే, చూస్తాను ఫస్ట్. ఇంకా మన రెండు రోజులు రానీకి ఫాయా ఈసారి గురించి చూస్తాను. చూసేది కదా అప్పుడే నన్ను ఇంతకు ముందు అది ఎంపుకొడ్డు. ఈసారి చూస్తాను, పొద్దున్న చూస్తాను.
ఇప్పుడు దగ్గరికి ఏమంటారు చూద్దాం,
అది తిరుగుతుంది అది.
ఏమంది పో చూద్దాం పో,
నువ్వు కావాలంటే పో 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 అంటావు. అది చూసేవా ఈ మేరకు వస్తే ఆ మేరకు పోతుంది, ఆ మేరకు వస్తే ఈ మేరకు పోతుంది.
ఒకసారి పో చూద్దాం పా.
చూడి నువ్వే చూడు. చిన్న దూడ జరుగు
దానికి ఏమని పేరు పెట్టాలి మనము
దీనికే
ఈ దూడకి? దగ్గర ఏమంది పో అను. ఆడింటికి పోతా వీటికే మూతికాటికి పో
మూత కట్టపోతే ఏమంది అది?
మరి పో. మరి ఇప్పుడు అటుకు పోతే పాలు పిండికి వచ్చేది అనుకుంటుంది. దగ్గర పో, ఏమంది పో, దగ్గర పో, నెత్తి దిగు,
నెత్తి దూగల్లా
నెత్తి మీద ఇట్లా
వద్దులే ఇప్పుడు పా
ఏమంది పో సార్ పో, అటు పో, అటు అటు అటు
అమ్మాడు చూడుగా
నెత్తి దూరం దూకు
అది దగ్గరికి కానీ రాని కొమ్ములు తీసి ఉంటది అది.
పొద్దునంగా
పొద్దున్న ఎప్పుడో నువ్వు మాత్రం నన్ను ఫో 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 అంటావు, నువ్వు మాత్రం రావద్దు దగ్గరికి. నన్ను ఒక్కటే దాని మేర పో అంటావు. అది చూస్తానే దాని కొమ్ములు చూడు ఎంత పెద్దగా ఉండయ్యా.
నన్ను అతను ఏమన్నా ఉంటుంది సేకన్ దగ్గర సేకన్ దగ్గర వచ్చింది
అది చూడు, నువ్వేంటి మా దగ్గరికి? అమ్మాయి
వద్దురా ఫామా.
మన సంగు పోదాం, మన దారి పట్టుకుని మనం పోదాము. దాన్ని సప్పుడు కానీ అట్లా అది మేత తినకంటూ ఉంటుంది.